చెప్తే వాళ్ళకి పాలు బాగా ఇస్తుందంటే ఇక్కడ బర్రెలు మేము కూడా అందుకే వచ్చామన్న, తీసుకున్నాం.
నిజామాబాద్లో నవీన్ అని అన్న తీసుకున్నా.
నవీను ముజిబు తీసుకున్నారు. వాళ్ళ ద్వారా వాళ్ళు చెప్పబట్టి మేము కూడా పాలు బాగా ఇస్తున్నాయి బట్టి మేము ఇక్కడికి వచ్చి బర్రెలు తీసుకోవడం జరిగిందన్న.
ఓకే ఓకే మీరు అంటే ఇక్కడ ఫెసిలిటీస్ మీకు ఏమన్నా ఇబ్బంది ఏమైనా?
చాలా బాగున్నాయి అన్న, చాలా బాగా చూసుకున్నారు, ఇంట్లో లెక్కనే చూసుకున్నారు.
మీకు అంటే హర్యానా గేదెలకి మనకి అక్కడ గేదెలకి తేడా ఏంది, మీరేం చూసారు డిఫరెన్స్? Welcome to our channel అండి. మనం ప్రజెంట్ అయితే మనకి అన్న వాళ్ళకైతే గేదెలు తీసుకున్నాం. మొత్తం ఎన్ని గేదెలు తీసుకున్నారు, ఎక్కడ నుండి వచ్చారు ఒకసారి మొత్తం కనుక్కుందాం. మనకి ప్రజెంట్ అయితే మనకి మిల్కింగ్ అయితే అయిపోతుంది. నమస్తే బ్రదర్, ఎక్కడ నుండి వచ్చారు మీరు?
అన్న. నిజామాబాద్ నుంచి అన్న.
నిజామాబాద్ నుండి. మొత్తం మీరు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
వచ్చి ఫోర్ డేస్ అవుతుందన్న. Three days three days
three days అవుతుంది. మొత్తం ఎన్ని గేదెలు తీసుకున్నారు?
ఏడు తీసుకున్నామన్న.
ఏడు తీసుకున్నారు. అంటే మీకు తిప్పడం ఇక్కడ ఎలా ఉంది?
చాలా బాగుందన్న.
చాలా బాగుంది. అంటే మీకు ఏమన్నా ఏమంటారు ఇబ్బంది పడ్డారా లేకపోతే మంచి?
ఇబ్బంది ఏం పడలే. పవన్ అన్న పవన్ అన్న రోషన్ అన్న మంచిగా తిరిగి తిప్పారు మాకు మంచిగా.
మీకు నిజామాబాద్లో అంటే మీరు నిజామాబాద్ నుండి కదా వచ్చింది, నిజామాబాద్లో మీకు అంటే రిఫరెన్స్ ద్వారా వచ్చారా లేకపోతే?
అవునన్న, రిఫరెన్స్ ద్వారా వచ్చినామన్న.
రిఫరెన్స్ ద్వారా
చెప్తే వాళ్ళకి పాలు బాగా ఇస్తుందంటే ఇక్కడ బర్రెలు మేము కూడా అందుకే వచ్చామన్న, తీసుకున్నాం.
నిజామాబాద్లో నవీన్ అని అన్న తీసుకున్నా.
నవీను ముజిబు తీసుకున్నారు. వాళ్ళ ద్వారా వాళ్ళు చెప్పబట్టి మేము కూడా పాలు బాగా ఇస్తున్నాయి బట్టి మేము ఇక్కడికి వచ్చి బర్రెలు తీసుకోవడం జరిగిందన్న.
ఓకే ఓకే మీరు అంటే ఇక్కడ ఫెసిలిటీస్ మీకు ఏమన్నా ఇబ్బంది ఏమైనా?
చాలా బాగున్నాయన్న, చాలా బాగా చూసుకున్నారు, ఇంట్లో లెక్కనే చూసుకున్నారు.
మీకు అంటే హర్యానా గేదెలకి మనకి అక్కడ గేదెలకి తేడా ఏంది, మీరేం చూసారు డిఫరెన్స్ ఏంది?
డిఫరెన్స్ అంటే ఇక్కడ బర్రెలు బాగున్నాయి అన్న, పొదుగులు కానీ అన్నీ కానీ మంచిగా ఉన్నాయి. పాలు ఇచ్చే అక్కడ ఏంటంటే బర్రెలు చిన్నగా ఉంటాయి, పొదుగులు అంత మంచిగా లేకుండే.
మంచిగా ఉన్నాయి, చిన్నగా ఉంటాయి. అంటే పొదుగులు అంటే పాల కెపాసిటీ.
అంటే ఒకసారి ఫస్ట్ పాల కెపాసిటీ ఫస్ట్ టైం వస్తున్నాం, ఫస్ట్ టైం కావాలని ఇక్కడికి వచ్చినామన్న, తీసుకుందామన్న బర్రెలు.
ఓకే ఓకే మీకైతే అంటే మంచిగానే ఉన్నాయి అంతా.
మాకు అన్నీ మంచిగానే ఉన్నాయి.
ముర్రా ముర్రా ఫస్ట్ టైమా లేకపోతే ముర్రా?
ముర్రా ఫస్ట్ టైం అన్న, గ్రేడెడ్ ముర్రా మేము అక్కడ తీసుకున్నాం.
ఓకే, పాల రేట్ ఎంత ఉంది బ్రదర్ మీకు?
మాకు సిక్స్టీ రూపీస్ ఉన్నాయన్న.
సిక్స్టీ రూపీస్, కొంచెం
మేము నిజామాబాద్ అమ్ముకుంటాం కాబట్టి ఎయిటీ రూపీస్ వస్తాయి మాకు.
ఎయిటీ రూపీస్ వస్తాయి. ఓకే బ్రదర్, మీ గేదెలు అంతా బాగుండాలి అని కోరుకుంటున్నాను.
ఫస్ట్ టైం కదా.
సరేనా, ఆల్ the best.
Thank you అన్న.
అన్నయ్య మీకు గేదెలను కూడా చూపెడతాను, వచ్చేవి ఉన్నాయి అన్నయ్య కూడా. ఇంకా మనకి ఈరోజు అయితే లోడింగ్ అయితే ఉంది. మీకు ఒకసారి గేదెలన్నింటిని కూడా సరేనా చూసుకోవచ్చండి గేదెలు కూడా.